పిడుగురాళ్ల పట్టణంలోని నందమూరి తారక రామారావు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు gurajala నియోజకవర్గంలోని gurajala, దాచేపల్లి, పిడుగురాళ్ల మున్సిపాలిటీల కమిషనర్లు సంబంధిత అధికారులతో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని gurajala, దాచేపల్లి, పిడుగురాళ్ల మున్సిపాలిటీల్లో ఇప్పటికే జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి యరపతినేని వివరించడం జరిగింది. అలాగే ఈ నెల పన్నెండవ తేదీన పిడుగురాళ్ల పట్టణంలో ప్రారంభించనున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలిపారు.
మన పిడుగురాళ్ల మున్సిపాలిటీ పరిధిలో కొన్ని పూర్తి కాబడిన పనులకి ప్రారంభోత్సవ కార్యక్రమం, అదేవిధంగా కొన్ని శాంక్షన్ చేయబడిన పనులకి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాం. దీంట్లో ఇవే కాక దాచేపల్లి అండ్ gurajala ఈ మూడు మున్సిపాలిటీ పరిధిలో కూడా ఉన్న వర్కులు కూడా వాటిని కూడా ఫౌండేషన్ స్టోన్స్ ఇక్కడే మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా పిడుగురాళ్ళ అక్కడ ఒక కాన్ఫరెన్స్ హాలు ప్లస్ అక్కడ ఒక త్రీ సూట్స్ గెస్ట్ హౌస్ నిర్మాణాన్ని కూడా ప్రపోజల్ పెట్టాం. ఇప్పుడు ఎందుకంటే మన పిడుగురాళ్ళ టౌన్లో ఒక are and B guest house మాత్రమే ఉంది. పై నుంచి ప్రజాప్రతినిధులు వచ్చినా అధికారులు వచ్చినా సో దాన్ని కూడా ఒక ప్రపోజల్ కూడా మనం దాన్ని కూడా పెట్టడం జరిగింది. అసలు చెరువు ప్రాంతంలో సోలార్ సిస్టమ్ని కూడా ప్రభుత్వం మంజూరు చేసింది. అది కూడా కలెక్టర్ గారి దగ్గర ఫైల్ అయింది, దాన్ని కూడా క్లియర్ చేస్తాం. మన ఉద్దేశం, ఈ ప్రభుత్వ ఉద్దేశం పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే మనం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్లు కానీ, జానపాడు పిల్లట్ల రోడ్లు కానీ, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ కానీ, మీరు చూస్తే లెనిన్ నగర్, ఎస్పీ కాలనీ, చంద్రపాలెం, అదేవిధంగా మిగతా ఎస్సీ కాలనీలో బురదమయంగా ఉన్న రోడ్లు మొత్తాన్ని కూడా ఆ రోజు సీసీ రోడ్లు చేశాం. సో అదే కాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ కానీ, బీపీఎస్ గ్రాంట్ కానీ, మైనింగ్ ఫండ్ కానీ, పుడా గ్రాంట్ కానీ, సో are and B కానీ, ఇవన్నీ కూడా మనం అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా మనం చూస్తే టోటల్గా రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఒక పిడుగురాళ్ల మున్సిపాలిటీలోనే వివిధ గ్రాంట్ల కింద అయిన పనులు, కావాల్సిన పనులు, వచ్చిన గ్రాంట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో కొన్ని మళ్ళీ కొత్తగా ప్రపోజల్స్ కూడా ఒక మూడు కోట్లకి స్పెషల్ గ్రాంట్ కింద అది కూడా పెట్టాం. మైనింగ్ ఫండ్ కింద కూడా ఒక ఐదున్నర కోట్లు అది కూడా ప్రపోజల్ పెట్టాం. పట్టణంలో కూడా ఇప్పుడు శాంక్షన్ అయిన ఈ రెండు వందల పద్దెనిమిది కోట్ల వాటర్ స్కీమ్స్ని కూడా త్వరితగతిని కూడా అది మెగా వాళ్ళు దాన్ని టెండర్ వేసి తీసుకున్నారు. దాన్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసి ముప్పై మూడు వార్డులలో ప్రతి ఇంటికి కూడా కృష్ణా నీళ్ళు ఇవ్వాలనేది కూడా మనం అనుకుంటున్నాం. ఇది బొగ్గువాగు నుంచి కూడా తీసుకుంటున్నాం. త్రూ రైట్ కెనాల్ బొగ్గువాగు ద్వారా ఈ వాటర్ కూడా మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఢిల్లీ నుంచి కూడా డిజైన్ తెప్పించి దాన్ని కూడా మనం తయారు చేసాం. అక్కడ ఆ రోడ్లో వచ్చిపోయే వాళ్ళు కానీ మన టౌన్లో వాళ్ళు కానీ చాలా బాగా ఫోటో సెషన్ కానీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఆ ఎన్టీఆర్ సర్కిల్లో కూడా అక్కడ ఫౌంటైన్ ఏర్పాటు చేసాం. దాన్ని కూడా పన్నెండు తారీఖు ఇనాగరేషన్ చేస్తాం. సో మీకు గతంలో చెప్పినట్లుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇచ్చినట్లుగా పార్కుది కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా, అంటే పిడుగురాళ్ళకి ఒక తలమానికంగా చాలా బాగా, అంటే హాలిడేస్లో కానీ లేకపోతే డైలీ వాకింగ్ కానీ లేకపోతే greenery and fountains and library building, I T building, అదేవిధంగా యోగా సెంటర్ అవన్నీ కూడా మీకు ప్రజెంటేషన్ ఇచ్చాం. అవి కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. టైం బౌండరీ ఆరు నెలలు పెట్టుకుంటున్నాం. వీలైనంత త్వరగా దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా మున్సిపాలిటీలు మూడు ప్లస్ రూరల్ విలేజెస్ ఇవన్నీ కూడా ఒక టైం బౌండరీ పెట్టుకొని డ్రింకింగ్ వాటర్ కూడా రూరల్కి ఆరు వందల కోట్ల రూపాయలు రూరల్ విలేజ్కి శాంక్షన్ అయింది, సిక్స్ హండ్రెడ్ క్రోర్స్. అవన్నీ కూడా ఏ విలేజెస్లో ఓవర్ ట్యాంక్స్ కడుతున్నాం అవన్నీ కూడా మీకు ఈ పన్నెండు తారీఖు అయిన తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో అవి కూడా ఇస్తాను మీకు. సో అవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం.